చలో హయ్యల బామారో దయగల బామారా, హయ్యల బామారో దయగల బామారా, దయగల బామారో శివల బామారా, దయగల బామారో శివల బామారా. ఓ బామా కుల గిగుల సగినా బావో జీవితేశ్వరి నా బులుబులు బుగ్గల రాని.
దూరం ఉండు. ఈ మొగల తలపండు వాళ్ళ వీళ్ళ మల్లారం తెంప. అవసరం ఉన్న సేపు ఊరకిద్దరు, అవసరం ఉంటే కథం బండెక్కి పొలం కనబడతారు. మరి కదా మీ అవసరం సంగతి.
ఇక మా అవసరం నీకున్నాక సైడ్ కావాలి, నువ్వేలేదు కానీ అవసరం అవసరం మరి 10 మంది నుంచి చెబితే.
10 మంది రీచ్ మొగోడు అయితే గిట్ల ఉంటాడు.
ఓ బాబా కులంగి కుల సఖి నామ జీవితేశ్వరి, ఆగో కుడిపాల నరుకున్న బామ కుడి చెంపకులతో చూసుకున్న, ఎడబాల నరుకుని బామ ఎడమ చెంపకులతో చూసుకున్నవే దేవి.
దూరం ఉండు.
ఇదే సంతోషమైన గడి లోపల సంబరమైన గడి లోపల ఎండి కావన్నా బంగారం కావన్నా డబ్బు కావన్నా ధాన్యం కావన్నా, ఆగో అటువంటి 5,000 అద్దాల రైకే కావన్నా 10,000 పట్టు చీరే కావన్నా, ఆగో 1,00,000 రూపాయలు వీగిన సరే తులం బంగారం అటువంటి 20 తులాల బంగారం నీకు కావన్నా బామ. నువ్వు కోరుకున్న వారు అమ్మా నా భార్య, నువ్వు కోరుకున్న వారు అమ్మా నా భార్య, కాదు లేదనుకుంటా నా భార్య, వారమ్మా నా భార్య, కాదు లేదనుకుంటా నా బుజ్జి.
అవంతి కొడతా.
బామా సుభద్రదేవి ఏది కావాలంటే అది. అబ్బా
ఈ పట్టగొలుసులు కట్టుకుందిలా ఏమనుకోకుర్రి, ఆయన చేపించిన పట్టగొలుసులు.
బామా సుభద్రదేవి ఇదే సంతోషమైన గడి లోపల సంబరమైన గడి లోపల ఏది కావాలంటే అది. ఎండి కావన్నా బంగారం కావన్నా 20 కిలోల బంగారం కావన్నా 60 తులాల ఎండి కావన్నా, నేను మొగన్ని కాదా, నువ్వు పెళ్ళాం కాదా, నేను భర్తను కాదా?
20 కిలోలే. నీతోనే ఏది కాదు, గీనైతే పక్క చేపిస్తాడు. మరి అవన్నీ ఒకటి మురుకున్నట్టు ఎడుతుంది కట్టాను కూడా మరిది.
అక్కడ ఇల్లు బట్టల మాట చేపిస్తాడు.
అవు ఆయన నెలకు 4,000 పిండి వస్తే ఏ కట్టం చేయకుండా పక్క పన్ను కూర్చున్నదా ఏంది మరి?
ఏటి నీ కథ తలపండు వరగా నా పెళ్ళానికి ఎసరు పెడుతున్నావు నువ్వు?
మరి ఏంది?
బాబా అది బుద్ధి కాదు, అది రీతి కాదు, అది జ్ఞానం కాదు.
అవంతి అటు ఇటు తలకాయ.
నేను దాతను, నువ్వు మాతవు. ఏది కోరుకుంటా అది కాదు లేదనకుంటా తప్పకుండా నీ ఒడి లోపల పెడితేనే నా ముద్దుల పెళ్ళమా కోరుకో.
రాజాన శుభసేన రాజు ఏమన్నాడు? బామా సుభద్రవతి దేవి, భార్య కట్టకాలం వచ్చినప్పుడు భర్త ఆదుకోవాలి, భర్త కట్టకాలం వచ్చినప్పుడు భార్య ఆదుకోవాలంటారు దేవి. ఎడ్లు బండి ఏకమైతే ఏ కట్టు ఎక్కువ ఎక్కితే ఏ కట్టు దిగువన దిగుతాయి. భార్య భర్తలు ఒక్కటైతే బంగుల భవంతులతో పని లేదు. ఏ చెట్టు కింద సంసారం వెళ్ళదీసిన వెల్లుతుంది. పూటకు లేని సంసారం వెళ్ళదీయచ్చు కానీ పురిగలవని సంసారం వెళ్ళదీయరాదు బామ. కోరిన వరము తీసి కొంగు లోపల పడితే కోరుకొమ్మె బామ సుభద్రవతి దేవని ఎప్పుడు వలికెనా?
కట్ చేసి. ఆ.
ఆడళ్ళ దుఃఖం సెల మీద కలతల్లి సుభద్రావతి దేవి భర్త పాదాల కడిగి వచ్చింది. అయ్య నాదరవు ప్రాణనాథ ఓ నాథ, నాదరవు ప్రాణనాథ ఓ నాథ, అయ్యా ఏమంట కోరుకుందే ఓ నాదో, నేనేం కోరుకుందే ఓ నాదా, అయ్యా నేనేం కోరుకుందే ఓ నాదో, ఏటి మీద ఎట్ల మందా మనకున్నదా, వాటి మీద బల్ల మందా మనకున్నదా, వాటి మీద బల్ల మందా మనకున్నదా, చిన్న గుట్టాల మీద ఓ నాదో, చిన్న నగర మందారయ్యా ఓ నాదా, కంది కట్టే గుమ్ములే ఓ నాదో, కనకమ్మ లక్ష్మయ్యా ఓ నాదా, అయ్యా మన ఇంటి లోపలనే ఓ నాదా, బంగారం అంటే ఇంట్లో ఓ నాదా, బానిసాయి తిరగబట్టే ఓ నాదో, ఏంటంటే మన ఇంట్లో ఓ నాదా, ఇంటి మందయ్యా ఓ నాదో, కోటికొక్క కొడుకు ఉండే ఓ నాదా, లక్షకొక్క బిడ్డ లేదు ఓ నాదా, ఆడి బిడ్డ లేనిదయ్యా ఓ నాదా, సావర్ణ దేవరాజే ఓ నాదా, సొన్నాయి లేనిదయ్యా ఓ నాదా, లగ్గంబు చేయరాదే ఓ నాదా, నాదా ప్రాణేశ్వర. ఎనకడి పెద్దలు ఏమన్నారయ్యా, ఆడబిడ్డ లేని సావు రాదు, సొన్నాయి లేని లగ్గము అయ్యరాదు, శృతి లేని కథలు చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడన్నారయ్యా. ఓ నాద ప్రాణేశ్వర, మన గర్భము లోపలకు కాని ఒక కొడుకు ఉన్నాడు రాదా, మన కొడుకు లగ్గము చేసినాక కోడలు రమదేవి ఉన్నది నాదా. మరి ఊరవతల రంగు మాలు లోపల లాతమామిడి తొట్టెల రంగుల మాలు కట్టించి మాలు లోపల కొడుకును కోడలు నుంచినవు నాదా. మరి కోడలు శశిరేఖ తల్లిదండ్రి వచ్చి తోలుకొని పొంగ, ఓ కోడలా శశిరేఖ దేవి, నా గర్భాన పుట్టిన బిడ్డలు లేరు బిడ్డ, నువ్వే బిడ్డ అనుకుంటా నా ఇంటికాడ నువ్వు ఉండే బిడ్డ అంటే. కోడలు శశిరేఖ దేవి ఏమన్నది నాదా, తౌడు రొట్టెలు తిన్నా తల్లిగారి గ్రామం, పుట్ల కూర తిన్నా పుట్టినిల్లు గ్రామం, మాడు చక్కర తిన్నా మా వల్ల ఇల్లు, తల్లిదండ్రి బతికున్నన్ని రోజులు తల్లిగారింటికి పోతారన్నదా రాదా.